మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జూన్ మాసానికి సంబంధించి రాశి ఫల రాశి ఫలాలు కొంచెం మనం లేట్గా చెప్పుకుంటున్నాం, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ వీడియో ఈ సప్తగ్రహ దృష్టి వృశ్చిక రాశి మీద చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అవి చేసుకుంటూ, సో కాబట్టి ఓవరాల్గా జూన్ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. చాలామంది కామెంట్స్ గురువుగారు లాగా జూన్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు అని. సో ఇక్కడ జూన్లో చూస్తే కనుక మనకి హనుమత్ జయంతి ఒకటో తారీఖు, మాస శివరాత్రి ఐదో తారీఖు. సో రెండు మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. సో ఏదైతే చెప్పుకున్నామో సప్తగ్రహాల దృష్టి శని, కుజ, రవి, బుధ, గురు, శుక్ర, చంద్రుల యొక్క దృష్టితో కూడిన ఈ యొక్క సప్తగ్రహ దృష్టి ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఏర్పడడం వృశ్చిక రాశి మీద. సో పదిహేనో తారీఖు వరకు కూడా దీని యొక్క ప్రభావం అంటాం. సో నెమ్మదిగా పదమూడో తారీఖు నుంచి నెమ్మదిగా మళ్ళీ శుక్రుడు, రవి, బుధ మిథునంలోకి రావటం. సో ఓవరాల్గా సో గ్రహ సంచారం అయితే ఈ విధంగా మనకి కుంభరాశిలో శని, అలాగే మీనంలో రాహువు, మేషం స్వక్షేత్రంలో కుజుడు, రవి, బుధ, గురు, శుక్రులు ఇక్కడ వృషభ రాశిలోను, తర్వాత రవి, శుక్ర, బుధులు మళ్ళీ పదిహేనో తారీఖు నుంచి మిథున రాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నారు. సో ఈ విధమైన గోచారం ఫలితంగా మనకి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఏంటి అనేది జూన్ మాసంలో మనం అన్ని రాశులకి సంబంధించి చెప్పుకుందాం. ఇక కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి జూన్ మాసంలో అనుకూలిస్తున్న గ్రహాల విషయానికి వస్తే తృతీయంలో కుజుడు, చతుర్థంలో శుక్రుడు, బుధుడు, అలాగే పంచమంలో కూడా శుక్రుడు అనుకూలిస్తూ ఉంటారు వీళ్ళకి. సో మొత్తంగా మూడు గ్రహాల యొక్క అనుకూలత కుంభరాశి వారికి మేజర్గా మనకు కనిపిస్తూ ఉంది. కుంభరాశి వారికి ఈ మాసంలో అద్భుతమైన విషయం ఏంటంటే, సో సప్తగ్రహ దృష్టి గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ వచ్చి వీళ్ళకి టెన్త్ హౌస్ మీదే ఉంది. కెరీర్, ప్రొఫెషన్ హౌస్ మీద కొన్ని మంచి గ్రహాలు ఉన్నాయి, కొన్ని శత్రుగ్రహాలు ఉన్నాయి. కొన్ని గ్రహాలు మన పని మనల్ని చేసుకొనిస్తాయి, కొన్ని గ్రహాలు మన పని మనల్ని చేసుకొనివ్వు. మొత్తం కూడా మీ కర్మస్థానం అనేది యాక్టివేట్ అయ్యింది మొదటి రెండు వారాలు కూడా. కాబట్టి కొన్ని కొన్ని గ్రహాలు మన ఆ పనికి అడ్డం పడుతున్నాయరా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని గ్రహాలు మీకు అలాగే హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తే తృతీయ స్థానంలోకి మారిన కుజుడి యొక్క సంచారం ఈ జూన్ నుంచి అద్భుతమైన రిజల్ట్స్ వీళ్ళకి ఇవ్వబోతుంది. ఎందుకంటే చాలా లాంగ్ రన్ తర్వాత దరిదాపుగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పరాక్రమ స్థానంలో కుజుడు వచ్చాడు. ఈ పని నా వల్ల కాదు అనే క్వశ్చన్ ఉండదు కుంభరాశి వాళ్ళకి. అద్భుతంగా కుజుడు అద్భుతమైన రిజల్ట్స్ని ఈ తృతీయ స్థానంలో పరాక్రమ స్థానంలో కుంభరాశి వారికి ఇస్తున్నారు. ఇక్కడ మీకు పంచగ్రహ కూటమి చతుర్థ స్థానంలో జరగనివ్వండి, సప్తగ్రహ దృష్టి టెన్త్ హౌస్ మీద ఉండనివ్వండి, కానీ ఎలాంటి పనైనా సరే నా వల్ల అవుతుంది అనే ఒక్క will power ఉంది చూసారా, అదొక్కటి చాలు మిమ్మల్ని ముందుకు నడిపించడానికి. ఈ మాసంలో మొదటి రెండు వారాలు చాలా ఎమోషనల్గా ఉంటారు, మీరు చాలా ఎమోషన్తో కూడి ఉంటారు. ఇది మీ కంఫర్ట్స్, మీ మానసిక ప్రశాంతత ఇవి కొంచెం ఫ్లక్చువేట్ చేసే ఆస్కారాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇది మీ మదర్ మీద, మీ కంఫర్ట్స్ మీద, మీ యొక్క హ్యాపీనెస్ మీద వీటి యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది. కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. ఓవరాల్గా అన్ని గ్రహాలు కలిసి టెన్త్ హౌస్ మీద ఆస్పెక్ట్ ఉండటం వల్ల అటు డొమెస్టికల్గా కుటుంబ పరంగా ఎదురయ్యే బాధ్యతలను మీరు కాదనలేరు, డొమెస్టికల్ గృహ గృహానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ని మీరు కాదనలేరు, ఇటు ఉద్యోగానికి సంబంధించి మీరు చేయాల్సిన ప్రొవిషన్ని మీరు కాదనలేరు. సో వీటి మధ్య మీరు ఎక్కువగా సతమతమయ్యే ఆస్కారాలు కుంభరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రాశిలో శని నడుస్తూ ఉన్నారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెంచుకునే పెంచుకోవాల్సిన అవసరం ఉంది. చాలా వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి సంబంధించి చాలా హెక్టిక్గా మానసికమైన ఒక ప్రెషర్ అనేది ఎక్కువగా ఉండే ఆస్కారాలు కుంభరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. సో దానిలో ఇక్కడ మనం చూసినట్టయితే ద్వితీయంలో రాహు పక్కన, అష్టమంలో కేతు ఉండి ద్వితీయంలో రాహు ఉంటాం. సో ఇది ఎక్కువగా మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తూ ఉండే ఆస్కారాలు రాహు కనిపిస్తూ ఉంది. అది మీ జాయింట్ అకౌంట్స్ కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి కావచ్చు, ఇంట్లో అత్తగారు మామగారు సపోర్ట్ మీద కావచ్చు, ఇది వీటి మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశి వారికి సంబంధించి అర్ధాష్టమ రవి దోషం, అర్ధాష్టమ గురుదోషం ఈ రెండూ కూడా మేజర్గా అంటే మీ ఇన్నర్ పీస్ మానసిక ప్రశాంతతని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. బట్ అదే స్థానంలో ఉన్న శుక్ర బుధుడు ఇద్దరు కూడా మిత్ర మిత్రగ్రహాలు అవటం వల్ల యోగకారకుడైన శుక్రుడు మీ యొక్క రా అక్కడ చతుర్థ స్థానంలోనే ఉండటం వల్ల సమ్ మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అంతలోనే సమ్ అన్కంఫర్ట్నెస్, బట్ అంతలోనే సమ్ కొంత స్ట్రెస్, అంతలోనే కొంత హ్యాపీనెస్, ఇలా కొంత మిక్స్డ్గా ఈ యొక్క మాసం మొదటి రెండు వారాలు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో తర్వాత కూడా ఈ రాశి వారికి సంబంధించి చూసినప్పుడు ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కొంత పదమూడవ తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడే ఆస్కారాలు కుంభరాశి స్టూడెంట్స్ కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కానీ, సంతానపరమైన విషయాల్లో కానీ కొంతవరకు మూడు నాలుగు వారాల్లో కొంత లిటిల్ బిట్ వీళ్ళకి ఉపశమనంగా కొంత రిలాక్సేషన్ వీటి విషయాల్లో ఉండి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. బట్ ఏదైనా రవి యొక్క సంచారం ఇటు చతుర్థంలోనూ ఇటు పంచమంలోనూ రెండింటిలో కూడా అంత అనుకూలమైన ఫలితాన్ని ఇవ్వక ఇవ్వలేకపోవటం. ముఖ్యంగా ఇప్పుడు మనకి ముహూర్తాలు లేవు. ఎందుకు ఎందుకు అంటే శుక్రగ్రహం, శుక్రమౌఢ్యమి, గురుమౌఢ్యమి రెండు కూడా వెంట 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 జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఆ పవర్ఫుల్ శుభగ్రహాలకు పవర్ లేకుండా రవి చేసేస్తూ ఉన్నారు. సో దీనివల్ల మీకు హ్యాపీనెస్ ఉన్నా, ఎన్ని కంఫర్ట్స్ ఉన్నా, ఎన్ని లగ్జరీస్ ఉన్నా మీరు అనుభవించలేకపోతూ ఉంటారు. సో ఇదే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కానీ మీ ఎడ్యుకేషన్ కానీ ఒక ప్రతిబంధకంగా మారుతూ ఉంటుంది ఈ హస్తంగత్వం అన్న దానివల్ల. అందుకని రవికి అర్ఘ్యం ఇవ్వటం చాలా మంచిది చక్కగా. అదేవిధంగా గోధుమ పిండి, గోధుమ పాయాసం ఆవు పాలతో చక్కగా ప్రసాదంగా గోధుమ పాయాసం చేసి రవికి పొద్దున్నే సూర్యోదయం వేళల్లో చూపించి ఆయనకి నైవేద్యంగా పెట్టి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తీసుకుంటే ఎన్నో శుభ ఫలితాలని కుంభరాశి వాళ్ళు పొందగలుగుతారు. గృహపరంగాను ఇటు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఎన్నో లాసులు రాకుండా వీటి విషయాల్లో మీరు ఓవర్కమ్ అవ్వగలుగుతారు. సో కాబట్టి ఈ రాశి వారికి మెయిన్గా ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం మెయిన్ పాయింట్. అటు రాహువు అంటే ఇన్ని గ్రహాలకి మనం చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో దానికి ఏదో మనం ఆ పరమేశ్వరుణ్ణి ఆశ్రయిస్తే నవగ్రహాలకే ఒక ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ పరమేశ్వరుడి దర్శనం చేసుకుంటే డైలీ ఎన్నో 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 మంచి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కుంభరాశి వారు పొందగలుగుతారు. కాబట్టి మేజర్గా ఈ యొక్క ఇంపాక్ట్ అనేది మీ యొక్క ప్రొఫెషన్, మీ కెరీర్, మీ యొక్క వృత్తి మీద ఎక్కువగా మీరు చేసే పనిని చేసుకొనివ్వకుండా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందికర వాతావరణాలు ఎదురయ్యే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి అటు బిజినెస్ పరంగా కానీ ఇటు ప్రొఫెషన్ పరంగా కానీ కొంచెం ఆచితూచి అడిగేసుకుంటూ main tasks, main targets, main పనులు కంప్లీట్ చేసుకుంటూ కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనుకుని కొంత డిలే చేసుకుంటే మంచిది. సో కాబట్టి ఇంకా ఈ రాశి వారికి సంబంధించి ఏ విషయం మీద ఎక్కువ ఎప్పుడు ఇంపాక్ట్ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా కానీ, హెల్త్ పరంగా కానీ, ఇక్కడ మనం చూసిన properties and domestical inner peace పరంగా కానీ, ఇవన్నీ కూడా మన వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే ఆ ట్రాన్సిట్ వచ్చినప్పుడు మనం ఈ విషయంలో ఈ వారం ఇలా ఉంది కాబట్టి ఆ వారంలో దానికి సంబంధించిన ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఇంకా బాగుంటుంది. సో కాబట్టి తప్పకుండా అది కూడా ఫాలో అయితే ఇంకా బాగుంటుంది. Thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.